Hello guys, welcome back to my channel. ఒక చక్కనైన బతుకమ్మ పాటతో మీ ముందుకు వచ్చాను. ఇది ఎంతమందికి గుర్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆరగించు గౌరీ అమృతన్నంబు, పాలును అన్నంబు పావడకాయ. ఆరగించు గౌరు అమృతన్నంబు, పెరుగును అన్నంబు పెదవుసిరికాయ. ఆరగించు గౌరు అమృతన్నంబు, చల్లాను అన్నంబు జిల్లేడు కాయ. ఆరగించు గౌరు అమృతన్నంబు, నెయ్యిను అన్నంబు నిలువసిరికాయ. ఆరగించు గౌరు అమృతన్నంబు, ముప్పయ్య కూరళ్ళు ములుగ పచ్చళ్ళు. ఆరగించు గౌరు అమృతన్నంబు, 66 కూరళ్ళు ఆవ పచ్చళ్ళు. ఆరగించు గౌరు అమృతన్నంబు, 76 కూరళ్ళు దేవ పచ్చళ్ళు. ఆరగించు గౌరు అమృతన్నంబు. ఇది బతుకమ్మ ఆరగింపు పాట అండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం, బతుకమ్మ పాటల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.